vadapalli వాస శ్రీ వెంకటేశ గోవింద.
ఓం నమో వెంకటేశాయ. vadapalli శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం. ఈ ఆలయం తూర్పుగోదావరి జిల్లా ఆత్రేయపురం మండలం vadapalliలో కొలువై ఉంది. ఇక్కడ స్వామివారు ఒక చేతితో గద పట్టుకొని రాయితో కాకుండా ఎర్రచందనమూర్తిగా స్వయంభూగా వెలిసి ఉన్నారు. vadapalli తూర్పుగోదావరి జిల్లాలో రావులపాలెం పట్టణానికి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయంలో ఏడు శనివారాల వ్రతం నోము అనంతరం స్వామివారి అష్టోత్తర పూజా కార్యక్రమం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ.
vadapalli వాస శ్రీ వెంకటేశ గోవింద.
ఏడు శనివారాల వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణములతో ఆచరించాలి.
విష్ణోర్యత్పరమం పదం
దేవాయ విద్మహే వెంకటేశాయ ధీమహి
తన్నః శ్రీనివాస ప్రచోదయాత్.
నారాయణాయ విద్మహే వాసుదేవ.
నారద మహర్షి వెంకటేశ్వరుడుగా నామకరణం చేసి తన స్వహస్తాలతో ప్రతిష్ఠించిన విగ్రహమే ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహం. ఈ క్షేత్రాన్ని కోనసీమ తిరుమల అని కూడా అంటారు. vadapalliలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం ఎర్రచందనంతో ఉంటుంది. అందుకే స్వామివారికి పంచామృతం అభిషేకాలు చేయరు, కర్పూర తైల్యంతో అభిషేకం చేస్తారు. ఇక్కడ ఏడు వారాల శనివారం వ్రతం చేస్తే మనస్సులో ఉన్న కోరికలు తీరుతాయని ఇక్కడ వారి విశ్వాసం.
శుభశ్రీనామధేయస్య రమణదేవత్రస్య రామరాజనామధేయస్య వెంకటనామధేయస్య వేణుభారతనామధేయస్య నారాయణకుమారనామధేయస్య గౌడగోత్ర వీరనామధేయస్య యమదుర్గానామధేయస్య వేణుభారతస్య వాగ్దుర్గామయ పుణ్యనామధేయస్య.